నమస్తే, welcome to DMP news. మట్టి విగ్రహాలనే ప్రతిష్ఠించాలని, మట్టి విగ్రహాలనే పూజించాలని ధర్మపురి యువత అంటున్నారు. పర్యావరణ పరిరక్షణలో భాగంగా జగిత్యాల జిల్లా ధర్మపురిలో దమ్మారదమ్ యూత్ మరియు ఏడవ వార్డు కౌన్సిలర్ వేముల నాగలక్ష్మి రాజేష్ ఆధ్వర్యంలో శనివారం రోజున ఉచిత గణేష్ మట్టి విగ్రహాలను పంపిణీ చేశారు.
ఈరోజు డిఎండి యూత్ క్లబ్ ఆధ్వర్యంలో న్యూ టీటీడీ కళ్యాణ మండపం యందు మట్టి విగ్రహాల పంపిణీ కార్యక్రమం చేపట్టడం జరిగింది. గత పది సంవత్సరాల నుంచి మా యూత్ క్లబ్ ఆధ్వర్యంలో మట్టి విగ్రహాల పంపిణీ చేస్తున్నాము. అదేవిధంగా మట్టి విగ్రహాన్ని ప్రతిష్టాపించి అత్యంత భక్తి శ్రద్ధలతో పూజలు నిర్వహించుకుంటున్నాము. పర్యావరణ పరిరక్షణలో భాగంగా ప్రతి ఒక్కరూ కూడా మట్టి గణపతినే ప్రతిష్ఠించాలని, పూజించాలని చెప్పి ఈ విషయం ఇంకా ధర్మపురి పట్టణంలో అందరూ కూడా ఇదే రకంగా విగ్రహాన్ని, మట్టి విగ్రహాన్ని పూజిస్తారని చెప్పి ఆశిస్తూ వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం.